Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
మాటతప్పని మడమ తిప్పని వ్యక్తి సీఎం జగన్ అని పూతలపట్టు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సునీల్ కుమార్ తెలిపారు. బంగారుపాళ్యం మండలం ఎంపీడీఓ కార్యాలయంలో ఆవరణలో మంగళవారం సాయంత్రం 4 గంటలకు ఎంపీపీ amaravati అధ్యక్షతన జగనన్న ఆసరా కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మహిళా పక్షపాతి అన్నారు. ప్రతి పథకాన్ని మహిళల పేరులతో అమలు చేస్తుందన్నారు. ఆసరా పథకం ద్వారా మహిళలకు ఆసరా కల్పిస్తోందన్నారు. అనంతరం 1502 డ్వాక్రా మహిళా గ్రూపులకు 17 కోట్ల 15 లక్షల రూపాయల మెగా చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల convener Ramachandra Reddy, YS MPP Sirish Reddy, ZPTC Somasekhar, జిల్లా సేవాదళ్ అధ్యక్షులు కిషోర్ కుమార్ రెడ్డి, ఎంపీడీఓ హరిప్రసాద్ రెడ్డి, ఏపీఎం మీరాబాయి, ఏపీఓ కిరణ్, అధికారులు, వైసీపీ మండల నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉండండి, వాళ్ళు చేస్తారు చేస్తారు. అడ్డడ్డం.
ఉన్న అప్పు నిల్వ 25,094 కోట్లు. ఈరోజు 23/1/2024 ప్రియతమ ముఖ్యమంత్రి వారి చేత ఈ కార్యక్రమం ఇనాగ్రేట్ చేయబడి అందరి అక్కచెల్లెమ్మల ఖాతాలో జమ చేసి ఉన్నారు. ఇప్పుడు ఈ బంగారుపాలెం మండలంలో 1512 సంఘాలకు గాను మొత్తంగా 68 కోట్ల 61 లక్షల రూపాయలని విడుదల చేయడం, అందులో భాగంగా ఈ దినం 17.15 కోట్లను విడుదల చేయడం జరుగుతుందని తెలియపరుస్తూ అక్కచెల్లెమ్మలకు thanks చెప్తున్నారు సీఎం జగన్ గారు. ఒకసారి గట్టిగా సీఎం గారికి thank you sir. ఇప్పుడు ఈ కార్యక్రమంలో భాగంగా తదుపరి మహాత్మా గాంధీ యొక్క వర్ధంతి దినము ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో ఆయనకు నివాళులు అర్పించుకునే అదృష్టం మనందరికీ కలిగింది. కాబట్టి ఒక్కసారి అందరూ లేచి నిలబడి 2 నిమిషాలు
ఆయన నిరంతరం ఆలోచిస్తున్నారు కాబట్టి ఈరోజు ఒక డిప్యూటీ సీఎంగా.
చూసారో ఇది పథకాలు ఏవైతే ఈరోజు చూస్తే ఆసరా కానివ్వండి,
మరియు గ్రామంలో ఒక ఇంట్లో ఒక పెద్ద మనిషి పాత్ర పోషిస్తారు. ఎందుకు ఇస్తాము పెద్ద మనిషి పాత్ర? మనిషి ఖచ్చితంగా ఉంటాడు, మాట పైన ఉంటాడు, ఊరిని కాపాడేవాడు ఇల్లుని కాపాడేవాడు, ఇల్లుని కాపాడేవాడు ఇంట్లో పెద్ద మనిషి అంటాం, ఊరిని కాపాడేవాడిని ఊరు పెద్ద మనిషి అంటాం. అలాంటి సిచ్యువేషన్ గా రాష్ట్రంలో మన జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల తర్వాత ఆయన చెప్పిన మాట తప్పిందా లేదా అనే దానికి సాక్ష్యము మేము మాట్లాడేది కాదు, మీరు వినేది కూడా కాదు. నేను సచివాలయం లేకపోతే ఒక పెద్ద బోర్డు పెట్టినారు. నేను పెట్టిన నవరత్నాలన్నీ మీకు అందాయా లేదా, ఆరోగ్యం గురించి అందిందా లేదా, అన్ని పథకాలు దాంట్లో ఉంది. దాన్ని చూసి మీరు తెలుసుకోవాలి. ఇంకొక విషయము, ఇంకో 2-3 రోజుల్లో కంపల్సరీ వేరే పార్టీ వాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని మోసం చేశాడు, జగన్మోహన్ రెడ్డి మీకు అన్యాయం జరిగింది అని చెప్తారు. మీరు నేరుగా మనసాక్షి ఉంది, నేరుగా వాళ్ళకి ఏం చెప్పాలంటే మీకు అందిన ప్రతి డబ్బు రూపాయి మీ బ్యాంక్ అకౌంట్ లో ఉంది. అలాగే
సురేష్ రెడ్డి గారికి, అలాగే మరో ఎక్స్ఎంపీ జయకుమార్ గారికి, జెడ్పీటీసీ సోమశేఖర్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ సోమశేఖర్ గారికి, సింగిల్ విండో అధ్యక్షుడు దత్తాత్రేయ గారికి, శరత్ రెడ్డి గారికి, డిస్ట్రిక్ట్ వైస్ ప్రెసిడెంట్ శరత్ రెడ్డి గారికి, డిస్ట్రిక్ట్ సేవాదళ్ ప్రెసిడెంట్ కిషోర్ కుమార్ గారికి, ఎస్ఎస్ఎల్ ప్రెసిడెంట్ నాగరాజు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి హాజరు
మా ఊర్లో కుమార్ రాజన్న ఇంకొక ఆయన మమ్మల్ని కాపాడు. మా ఊర్లో వాళ్ళు బంగారు పాలెం ఉన్నది. నాకు జగన్ అన్నే కావాలా, జగన్ అన్ని దండం పెట్టుకుంటాను, నాకు జగన్ అన్నే కావాలా, నాకు జగన్ అన్నే కావాలా, జగన్ అన్న మా వీళ్ళే మాకు కావాల్సింది, మాకు అవసరం లేదు, మాకు కావాల్సింది వాళ్ళే.
సిరిసిల్ల.
చాలు.
చాలు.